ప్ర‌పంచంలో తొలి ఏఐ సాఫ్ట్‌వేర్ ఇంజ‌నీర్ డెవిన్‌కు దీటుగా భారత్ నుంచి open source AI engineer Devika grand entry ఇచ్చింది. వ‌ర‌ల్డ్‌లోనే తొలి సాఫ్ట్‌వేర్ ఇంజ‌నీర్ డెవిన్‌ను కాగ్నిష‌న్ అనే అమెరికన్ స్టార్టప్ ఇటీవల డెవలప్ చేయగా భారత్‌కు చెందిన ముఫీద్ వీహెచ్ లిమినల్ అండ్ స్టిటైన్.ఏఐ దేవిక పేరుతో ఈ ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్‌ని చేపట్టింది. దేవిక డెవిన్ తరహాలో machine learning, natural language processing ద్వారా మనుషులు ఇచ్చే సూచనలను అర్థం చేసుకుని అందుకు అనుగుణంగా టాస్క్లను చక్కబెడుతుంది. దేవిక ఆపై తన సొంత పరిశోధనతో వ్యవహరిస్తూ కోడ్స్ రాయడం, ఆపై నిర్దేశించిన టార్గెట్స్ను చేరుకుంటుంది. అమెరికా అభివృద్ధి చేసిన డెవిన్కు దీటుగా డెవలపర్ల సహకారంతో యూజర్లకు మరింత చేరువయ్యేందుకు సిద్ధమవుతోంది. Devika open source AI engineer కావడంతో మరింత పారదర్శకత, టెకీల ప్రమేయంతో ఇతోధిక అభివృద్ధికి వెసులుబాటు ఉంది. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉన్న దేవికను సాంకేతిక అంశాలను, బగ్ను పరిష్కరించిన మీదట అధికారికంగా లాంచ్ చేస్తామని ముఫీద్ విహెచ్ వెల్లడించారు. తన ప్రాజెక్ట్పై పనిచేసేందుకు టెస్టర్లు, కాంట్రిబ్యూటర్లను ఎక్స్ వేదిక ద్వారా ముఫీద్ ఆహ్వానించారు. ఏఐ టూల్ ఫీచర్లను ముఫీద్ వెల్లడించారు. దేవిక ఒలామా ద్వారా Claude 3, GPT-4, GPT-3.5 and local ఎల్ఎల్ఎంలకు మద్దతిస్తుంది. దేవిక తాను రాసే కోర్స్ని రన్ చేస్తుంది. యూజర్ ప్రమేయం లేకుండానే ఏదైనా లోపాలు ఎదురైతే చక్కబెద్దుతుంది. ఏఐ టెక్నాలజీలో కొత్త ఆవిష్కరణలు ప్రవేశపెట్టి సాఫ్ట్‌వేర్ డెవలప్‌మెంట్ రంగంలో కొత్త శకానికి నాంది పలకడమే ఉద్దేశంగా ఈ ఏఐ దేవికను రూపొందించారు. అయితే ఇది టెక్ జాబ్ మార్కెట్ను ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవడానికి వేచి చూడాలి. అయితే ఖచ్చితంగా కోడింగ్ భవిష్యత్తు గణనీయమైన పరివర్తన చెందుతుందని మాత్రం చెప్పొచ్చు.